అసలు ఆ యుద్ధం గురించి చెప్పే ముందు నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వశ్చన్ వేసిన పోతున్నాను. ఎందుకంటే మన ఇండియాలో ఉండి, ఇండియాలో పుట్టి, ఇండియాలో పెరిగి, ఇండియా యొక్క హక్కులన్నీ సాధించి అన్ని హక్కులతోటి వాళ్ళు బతుకుతూ ఉంటే అసలు ఆ ముస్లిమ్స్కి మహిళలకు ఏమవుతుంది? కొంతమంది మహిళలు ఏం చేస్తున్నారంటే మన పాకిస్తాన్ ఫ్లాగ్ని తొక్కాలని, వాళ్ళని ఎట్లయినా అణచివేయాలని మనం చూస్తూ ఉంటే, మన ఇండియన్ గవర్నమెంట్ చూస్తూ ఉంటే వీళ్ళు ఆ ఫ్లాగ్ని తీసేసి ఎందుకు పెడుతున్నారు? మమ్మల్ని అంటే మొత్తం మన ఇండియన్ వాళ్ళనే బెదిరిస్తున్నారు అనమాట. ఎందుకు పెడుతున్నారు పాకిస్తాన్ ఫ్లాగ్, ఎందుకు పెడుతున్నారు? బాగా అంటే బాగా ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు అనమాట. ఇలా చూడండి, చాలా మంది ఇట్లా చేస్తారు. ఈ వీడియో పెట్టొచ్చు కానీ నేను పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే కొన్ని రీజన్స్ వల్ల. ఇంకా చెప్పాలంటే మొన్న జరిగిన ఉన్న ఒక పోల్ అనమాట, ఆర్టీవీలో పోల్. ఆర్టీవీ అంటే ఏంది? లోకల్ ఛానల్, లోకల్ వాళ్ళు చూస్తున్నారు, మన తెలంగాణ వాళ్ళు చూస్తూ, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చూస్తుంటారు అనమాట. వాళ్ళు ఏం చేశారంటే ఇండియా పాకిస్తాన్ని ఖచ్చితంగా ఢీకొడుతుంది అని పెడితే అవును కాదని కింద పెట్టారు అనమాట. పోల్ పెడితే అవును అని 84 మంది పెడితే, కాదు అని మినిమం 9% మంది పెట్టారనమాట. అంటే 9% మంది మన ఇండియాలో ఉండి, ఇండియాలో పుట్టి, ఇండియాలో పెరిగి అసలు వాళ్ళు ఏం సాధిస్తున్నారు? అసలు మన ఇండియా వాళ్ళని చంపుదామని చూస్తున్నారు. అసలు ఇలాంటి వాళ్ళు కదా మన ఇండియా నుంచి వెళ్ళిపోవాలి. సో మీరేమనుకున్నారు దీని గురించి కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇంకా చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యుద్ధానికి సిద్ధం. ఎందుకంటే మొన్ననే ప్రధానమంత్రి గారు చెప్పారు, ఖచ్చితంగా వాళ్ళని వదిలిపెట్టను, వాళ్ళకి తగిన శిక్ష నేను ఖచ్చితంగా అందిస్తాను, మన దేశ పౌరులు అందిస్తానని చెప్పడం జరిగింది. ఇలా చెప్పాలంటే chief, army chief, navy chief, air force chief అందరిని పిలుచుకొని మొత్తం ఆల్రెడీ అన్ని సిద్ధమయ్యాయి. ఒకవేళ అణుబాంబు దాడి మన పాకిస్తాన్ చేస్తే ఖచ్చితంగా మేము కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని బ్రహ్మోస్ని ఫస్ట్ టైం మిసైల్ లాంచ్కి తీసుకువెళ్ళడం జరిగింది. సో ఇప్పుడు బ్రహ్మోస్ అంటే ఎంత ఘోరంగా ఉంటుందంటే జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఒక్క బుల్లెట్ కూడా తాకకుండా ఒక్కసారి దాడి చేస్తుంది అనమాట. ఖచ్చితంగా చెప్తున్నాను, పాకిస్తాన్ ఈసారి మూడిందన్నమాట. ఇంకా చెప్పాలంటే అసలు యుద్ధానికి సిద్ధమైన ఎలా తెలుస్తుందంటే రేపు అంటే 7 తారీఖు ఏం చేస్తారంటే మొత్తం ఓవరాల్గా టోటల్ ఇండియా మొత్తంలో ప్రతి ఒక్క రాష్ట్రంలో మాక్ డ్రిల్ చేస్తున్నారు అనమాట. మనం ఒకవేళ యుద్ధం వస్తే ఏం చేయాలి, ఎలా మన ప్రజలను రక్షించుకోవాలని మొత్తం మాక్ డ్రిల్ చేస్తున్నారు. దీంతోనే మనం అనుకోవచ్చు, ఎందుకంటే ఖచ్చితంగా మనం యుద్ధానికి సిద్ధమవుతున్నాం. ఇంకా చెప్పాలంటే పిఓకే అంటే పిఓకే ఉన్నది కదా, పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉన్నది కదా, అక్కడ మొత్తం మాక్ డ్రిల్ తయారు చేసేసారు. ఎప్పుడెప్పుడు దాడి చేద్దామని రెడీ ఉన్నారు మన జవాన్లు. ఒక్కసారి ఆర్డర్ ఇస్తే కథం మొత్తం ప్రపంచంలోనే పాకిస్తాన్ లేకుండా పోతుంది అనమాట. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు పాక్ అంబాసిడర్ అంటే ఎక్కడంటే మన చైనాలో ఒక టీవీ ఇంటర్వ్యూలో ఏం మాట్లాడుతున్నాడంటే, సో మేము ఖచ్చితంగా మా అసలు ఏమైనా జలాలు ఆపిస్తే ఆ వెంటనే ఆ బ్రిడ్జిని, ఆ ఏమన్నా డ్యామ్ని మేము కూల్చేస్తామని పెద్ద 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 మాటలు మాట్లాడుతున్నారు అనమాట. అసలు ఎలా ఉంది మనకి, తిక్క ఉన్నదేమో, దిమాక్ ఉందా? ఫస్టే వాళ్ళ మొత్తం ఏం లేదు, ఎకనామిక్ అంటే ఏం లేదు, కొంచెం మనీ లేవు, డబ్బులు లేవు, ఏం లేవు, ఇండస్ట్రీలు లేవు, ఒక ఏం లేవు, సంస్థలు కూడా లేవు. అసలు పాకిస్తాన్లో అసలు బతుకుదామంటే అసలు చిన్న అవకాశం కూడా లేదు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే మన భారతదేశంలో కట్టిన డ్యామ్ని వాళ్ళు కూల్చేస్తారట. ఎలా కూల్చేస్తారో మేము చూస్తాను అనమాట.
ఈ మాటలు నేను ఏం కోపంతో చెప్పలేదు, ఎందుకంటే నాకు రగులుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఒక్కొక్క స్టేట్మెంట్ ఇస్తూ ఉంటే నాకు చాలా కోపం వస్తుంది. ఇంకా చెప్పాలంటే మన దేశంలో ఉంటూ కూడా వాళ్ళను సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఉన్నారన్నమాట చాలా మంది. నేను ఇంతకుముందే చెప్పాను కదా, చాలా మంది మహిళలు ఏం చేస్తున్నారంటే మొత్తం స్టిక్కర్స్ లాగేస్తున్నారన్నమాట. అసలు వాళ్ళకి అవసరం ఏంటి నాకు అర్థం కాదు. వాళ్ళకి ఏమైనా అవసరమా అంటే వాళ్ళు మన దేశాన్ని వచ్చి చంపేస్తే ఓకే, బట్ మమ్మల్ని మాత్రం వాళ్ళు చంపద్దు అని స్టేట్మెంట్ ఇస్తారు మన దేశం నుంచి కొంతమంది. ఇంకా చెప్పాలంటే సో ఇప్పుడైతే మిసైల్ లాంచ్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే మాక్ డ్రిల్ అసలు రేపు స్టార్ట్ అయిపోతున్నాయి అన్నమాట. చాలా మంది చాలా న్యూస్ ఛానల్ వస్తున్నాయి, ఖచ్చితంగా చూడండి. మన మీద ఎప్పుడైనా దాడి జరిగితే ఎలా ఉండాలి, ఎలాంటి సేఫ్ జోన్లో ఉండాలని చాలా మంది ఎక్స్పర్ట్ చెప్తున్నారు. ఇంకా వినండి. సో నేను నాకు తెలిసినంత వరకు చెప్పాను. సో ఖచ్చితంగా మీరైతే జాగ్రత్త ఉండాలని కోరుకుంటాను. ఇక్కడ వరకు నా వీడియో చూసానంటే చాలా thank you. నుంచి కొంచెమైనా నేర్చుకుంటానని నేను ఆశిస్తున్నాను. ఇంకా ఏమైనా తప్పుగా మాట్లాడితే సారీ, ఎందుకంటే నాకైతే ఇలా అనిపించింది అనమాట. మీకేమనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. మన దేశం ఖచ్చితంగా పాకిస్తాన్ ఓడించాలా లేదా, లేకుంటే పాకిస్తాన్ అయినా ఖచ్చితంగా కక్ష తీర్చుకోవాలా లేదా, వాళ్ళ ఆత్మశాంతి 27 అంటే 27 మంది చనిపోయారు కదా, వాళ్ళ మీద ఆత్మ అంటే వాళ్ళ పైన ఆత్మ శోభిస్తుందన్నమాట. ఇంకెన్నాళ్ళు చేస్తారని ఖచ్చితంగా వాళ్ళకు ఆత్మ సాధించగలగాలని ఖచ్చితంగా వాళ్ళు అంటే ఆ నలుగురిని చంపేయాలి, ప్లస్ ఆ పాకిస్తాన్లో ఎంతమంది ఉన్నారో అంతమంది గురించి చంపేయాలని కోరుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే సో ఖచ్చితంగా నా నుంచి డైలీ వన్ వీడియో వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా డైలీ వన్ వీడియో పెద్ద వీడియో పెడుతూ ఉంటాను. సరే, thank you.